Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగానే ఉన్నా. అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే టైం వచ్చేసరికి సెవెన్ అయిందనమాట కరెక్ట్గా. ఇంకా రైస్ అయితే పెట్టుకున్నాను, చిత్రాన్నం చేస్తున్నాను. ఇప్పుడైతే నిమ్మకాయలు ఉన్నాయన్నమాట, చిత్రాన్నం చేస్తే. ఓయ్ బంగారా, ఓయ్ ఇలోడి. ఇంకా ఇక్కడ చూడండి, మా అయితే పైనాపిల్ అయితే తీసుకొచ్చినాడు అనమాట. ఇంకా కాయలే అనమాట, పూజకు కావాల్సి అనేసి అట్లే పెట్టినాము. ఇక్కడైతే పప్పాయ ఉంది, నైట్ తిన్నామన్నమాట. ఇది కూడా పండు అయింది. ಚೆನ್ನಾಗೈತಾ? ಖಾರ ಏನಿಲ್ವಲ್ಲ? ಆಯ್ತು ಬುಯ್ಯ. ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడండి. ఇంకా ఈ బెడ్ అంతా కూడా సర్దేయాలన్నమాట ఇప్పుడు. ఇంకా నిన్న అయితే నేను సాయంత్రం బీరువా మొత్తం సర్దేశాను అనమాట. ఎలా ఆర్గనైజ్ చేస్తున్నానో మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఈ సైడ్ అయితే ఇంకా మా ఆయనవన్నీ కూడా నీట్గా పెట్టేసినాను అనమాట. ఇక్కడ అన్నీ కూడా సాక్స్లు పెట్టినాను. ఇంకా మా ఆయనది అయితే ఇలా చేసేసిన. ఇంకా ఈ పక్క అయితే ఇంకా నావి మా బాబు అనమాట. చూడండి, పైన అన్నీ కూడా డైలీ యూజ్ అయితే పెట్టేసిన. ఇక్కడ మా బాబు అనమాట. కింద అంతా కూడా చీరలు పెట్టేసిన చూడండి. ఇంకా ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే సుమ్మనీరమ్మా వాడైతే డోర్ వేస్తున్నాడు. ఇక్కడైతే ఇవన్నీ కూడా పెట్టేసుకున్నాను అనమాట చూడండి. ఇంకా ఇలాగైతే పెట్టేసిన. ఆకమ్మ డోర్. ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా లెవెన్ అయ్యిందనమాట. ఇంకా మా బాబు అయితే పడుకున్నాడండి. అప్పుడే చాలాసేపటి నుంచి పడుకున్నాడులేండి. ఇంకా నేనైతే కింద మా ఓనర్ వాళ్ళ ఇంటి ఓనర్ వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళది ల్యాండ్ ఉంది కదా ముందర, అక్కడైతే ఇంకా తులసి చెట్లు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా వెళ్ళేసి తులసి పీక్కొని వచ్చినాను అనమాట. ఇంకా అదైతే హారం చేసిన చూపిస్తా. ఇంతసేపు అదే పని అనమాట. వాడు పడుకున్నాకనే వెళ్ళేసి పీక్కొని వచ్చేసినాను. వచ్చేసి నీట్గా కడిగేసి ఇంకా కట్టేసినాను అనమాట. చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా అయింది హారం అయితే, కట్టేసినాను అనమాట నీట్గా. ఇంకా వాటర్ అన్నీ కూడా ఆరిన తర్వాత అయితే కవర్లో వేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. చూడండి ఎంత ఫ్రెష్ ఫ్రెష్గా ఉందో అసలు కదా. ఇంకా దీనైతే కొంచెం ఆరాలన్నమాట, లేకపోతే అంతా కూడా చెడిపోతుంది అనమాట. కొంచెం ఆరిన తర్వాత అయితే కవర్లో వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంకా రేపైతే నాకు టైం ఉండదన్నమాట, ఇంట్లో పనులు అని మా బాబు చూసుకుంటూ అన్ని పనులు చేసుకోవాలి కదా, అందుకనేసి ఈరోజే వెళ్ళి పీక్కొని వచ్చేసి కట్టేసినాను అనమాట. ఒక పని అయిపోయింది. ఇంకా పూలు కూడా తీసుకురావాలన్నమాట. ఇంకా పండక్కి రేపు అన్నప్పుడైతే ఎక్కువ అమౌంట్ అవుతుందన్నమాట. అవి కూడా చూడాలి, తీసుకొని రావాలన్నమాట. ఈరోజు సాయంత్రం కానీ చూడాలి, ఎప్పుడైనా వెళ్ళేసి తీసుకొని రావాలన్నమాట ఫ్లవర్స్ కూడా దేవుడికైతే. ఎంత ఫ్రెష్గా ఉందో ఆకు అసలు చూడండి. నీట్గా అయితే కట్టేసిన, ఆరబెట్టేసి ఇంకా ఆరిన తర్వాత అయితే కవర్లో పెట్టేస్తానండి. మా బాబు పడుకుంటేనే అన్ని పనులు అవుతాయన్నమాట. చూడండి ఇంతసేపు ఇదే పని చేసుకున్నానండి, ఇంతసేపు ఇదే పని చేసుకున్నాను అనమాట. ఇంకా వాటిలో వేసినాక అయితే ఇంకా వెళ్ళి పీక్కొని రావడానికి అవ్వదన్నమాట. అక్కడ చెట్లు అన్నీ ఉన్నాయి కదా, మళ్ళీ ఏమైనా పురుగులు కానీ ఏమైనా వాడిని పిలుచుకొని పోతే ఏమైనా ప్రాబ్లం అవుతుందనేసి ఇంకా నేను వాడు పడుకున్నాకే వెళ్దామనేసి వెళ్ళాను అనమాట.
ఇంకా ఇంట్లో పనులు ఏమీ చేసుకోలేదన్నమాట. ఫస్ట్ ఆ పని అయిపోతే ఈజీ అవ్వచ్చు అనేసి అంతా కూడా చెత్త కూడా ఊడ్చలేదు ఇంకాను. చెత్త అంతా ఊడ్చేసి ఇంకా ఇంకా ఏమైనా పనులు ఉంటే చేసుకోవాలన్నమాట. మా బాబు అయితే హాయిగా పడుకున్నాడు చూడండి. మా బాబు పడుకునేదానికి ముందైతే కట్ చేసి ఇచ్చిన అనమాట పపాయ అయితే. చూడండి తినలేదు వాడైతే, తినకుండానే పడుకునేస్తున్నాడు. ఇంకా లేచినాక తింటాడులే అనేసి ఊరికే అయిపోయినా. ఇంకా ఇప్పుడైతే మధ్యాహ్నం అయిందనమాట. మా బాబు కూడా లేచినాడు. వాడైతే పొద్దున కొంచెం చిత్రాన్నం తిన్నాడు అనమాట. ఇంకా అందుకనేసి ఇప్పుడు దోశలు అయితే వేస్తాను, దోశలు అయితే వేసిద్దాం తింటాడు అనేసి. ఇంకా దోశ పిండి ఎలాగో ఫ్రిడ్జ్లో ఉండిందనమాట, కలిపేసుకున్నాను కొంచెం అయితే. ఇక్కడైతే పెనం పెట్టేసినాను అనమాట. తింత్యా దోశ బంగారా. ఇది చట్నీ కూడా ఉందన్నమాట డిన్నర్ది ఫ్రిడ్జ్లో. వాడికైతే ఉత్త దోశ తినేస్తాడులేండి. హాయ్. చుట్ట చుట్ట చుట్ట. అవునమ్మా. ఇంకా ఒక దోశ అయితే రెడీ అయిందనమాట.
మీలో ఎంతమందికి దోశ ఫేవరెట్ కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. రోజు దోశ పెట్టినా కూడా తింటాను నేనైతే, అంత ఫేవరెట్. నేను ఏ హోటల్కి వెళ్ళినా కూడా టిఫిన్స్లో మాత్రం దోశనే ప్రిఫర్ చేస్తాను అనమాట ఎప్పుడు కూడాను. ఇంకా ఇంకా మా ఆఫ్టర్నూన్ ఫుడ్ అయితే రెడీ అయిందనమాట. లంచ్ అయితే చూడండి, మా బాబు అప్పుడే కొంచెం తినేసినాడు. ఇంకా మేము కూడా తినేస్తామన్నమాట. ఇంకా మేము నేను మా బాబు అయితే తినేస్తామన్నమాట. బామ్మ ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి ఫోర్ అయిందనమాట. ఇంకా నేనైతే కాఫీకి అయితే పెట్టుకున్నాను చూడండి, తాగుతా ఉన్నాను. ఇంకా మా బాబు అయితే ఏడుస్తున్నాడు అనమాట, ఇది వాడికి కావాలంట. సుడితేదమ్మా చుట్ట ముడితిని ముడితిని చుట్ట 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 చూడండి, వాడికి ఇంకా చుట్టేయలేదు దెయ్యంలో. యారదు యారదు గొగ్గ, నేనే గొగ్గ. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూనే ఉండండి సరేనా. సుమ్మ నిరబంగరా యాకడదు చుట్టాదు. ఇంకా ఇప్పుడు టైం అయితే సిక్స్ అయిందనమాట. ఓనమ్మా చూడండి బయట అంతా ఎలా ఉందో, ఎంత వెలుతురు ఉందో. ఇంకా ఫోర్ థర్టీ ఫైవ్ అలా అలా అనిపిస్తుంది అనమాట టైము. కానీ వెళ్తూ చూడండి ఎంత బాగుందో. సిక్స్ ఇంకా సిక్స్ అయింది అంతే. ఇంకా మా బాబు అయితే చూడండి నడి పైకి అయితే ఎక్కుతా అన్నాడు. కొంతసేపు అలా ఆడిపిద్దామనేసి ఇంకా పైకి వచ్చినాను అనమాట. చూడండి ఓనమ్మా ಎದ್ದಳಮ್ಮ, ಗಲೀಜೆಲ್ಲ ಎದ್ದಳ ಮೇಕೆ, ಎದ್ದಳ ಮೇಕೆ ನಡಿ. ಸುಮ್ಮನೆ ಆಟಾಡ್ಬೇಕಷ್ಟೇ, ಏನು ಉಳ್ಳಾಡಬಾರ್ದು ಎಲ್ಲ. ಈಗ ಹಂಗೆಲ್ಲ ಮಾಡಬಾರ್ದು, ಬೀಳ್ತೀಯ. ఇంకా మా బాబు అలాగ ఆడతాడనేసి పైకి వచ్చినామన్నమాట. చూడండి, హాయ్. ఓ ఆటాడు. రెండు పిలకలు వేస్తే ఎంత బాగున్నాడు చూడండి. తెయ్యరా. ఇంకా రేపు ఒక్కరోజే ఉందన్నమాట. ఇంకా మొన్నాడే వరలక్ష్మి వ్రతం అనమాట. నా వరకు అన్ని పనులు అయిపోయినాయండి. ఇంకా ఇంట్లో మాకు ఒక టీపై మాత్రమే ఉందన్నమాట. అదైతే అవ్వదనేసి ఇంకా మమతక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాం సాయంత్రం అయితే. అంటే వాళ్ళ ఇంట్లో టూ టేబుల్స్ ఉన్నాయన్నమాట. ఇస్తానని చెప్పింది. ఒకటి టేబుల్ అయితే తీసుకొని రావాలన్నమాట, ఇప్పించుకొనేసి రావాలి. మా ఆయన వస్తే వెళ్ళొస్తాము. అందుకనేసి సాంబార్ అయితే చేసినాను అనమాట అప్పుడేనే. ఇది ములంగి ఉంటే ములంగి సాంబార్ అయితే చేసిన. ఇంకా సాంబార్ అయితే వచ్చినాక వేడి వేడిగా రైస్ పెట్టేసుకోవచ్చు అనేసి ఇంకా చేసినాను అనమాట. బామ్మ ಎಲ್ಲೋಗ್ತೀಯಾ? ಕೆಳಕ್ಕೆ ಹೋದ್ರೆ ಮ್ಯಾಲಕ್ಕೆ ಬರೋದು, ಮ್ಯಾಲಕ್ಕೆ ಹೋದ್ರೆ ಕೆಳಗೆ ಬರೋದ ನಿಂದು? బా చూడండి, వాడు కింద ఉంటే పైకి వెళ్దామనేసి పైకి వచ్చినాడు అనమాట. ఇక్కడ పైకి వచ్చినప్పుడు కిందకి వెళ్తా అన్నాడు. ఇంకా ఇట్లానే ఉంటుంది వీడితో. ఇంకా రేపు కూడా వస్తున్నారనమాట మా అత్త, అలాగే మా ఆడపడుచు అందరూ కూడా వస్తున్నారు రేపు. ఈ టైంకంతా దిగేసింటారు అనమాట నాకు తెలిసినంత వరకు. మా అమ్మ కూడా వస్తుందన్నమాట, చెప్పినాను రమ్మనేసి. రేపు కానీ మర్నాడు కానీ వస్తుంది అనమాట. ఇంకా ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఇంకా అందరినీ పిలిచినామన్నమాట. ఇంకా ఒక్కసారి చేస్తే అలవాటు అయిపోతుంది. ఇంకా ఎవ్రీ ఇయర్ కూడా బాగా అంటే ఏం టెన్షన్ ఉండదన్నమాట, అలవాటు అయిపోయి ఉంటుంది కాబట్టి ఇప్పుడు కొంచెం టెన్షన్ అనిపిస్తుంది.
ఇక్కడ చూడండి, ఇంకా ఇంటి ముందరే రోడ్ కదా, అందరూ కూడా వాకింగ్ చేస్తారనమాట ఈవినింగ్ అయితే చాలా. ఇక్కడ చూడండి, సాంబార్ అయితే చేశాను కదా, చూపిస్తా. ములంగి సాంబార్ అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకా పక్కనైతే రైస్కి పెట్టినానండి కుక్కర్కి అయితే. రైస్ అయిపోతే ఇదైతే తినేయాలన్నమాట. చూడండి, ఎంతగా కవర్లో వేసి పెట్టినా కూడా పురుగులు పోయినాయి అన్నమాట. అవి ఫ్రూట్స్కి వెళ్ళిన ఉంటాయి కదా ఫ్లవర్ పురుగులు, అవైతే ఎంత బాగా నీట్గా చుట్టేసి పెట్టినా కూడా అవి వాటికి దారి ఎత్తుక్కొనేసి మళ్ళీ వెళ్ళినాయి. ఇంకా ఇది కూడా పండు అయింది, వచ్చినాక తినాలన్నమాట కోసి. ఇంకా ఇంకా కాయాలన్నమాట. చూడండి, పండుగాలే అలాగే పెట్టినాము. ఇక్కడ చూడండి, ఇవైతే పైన అక్కడ పెట్టినాం కదా, అవి తీసి ఆడు ఆడుకుంటాడని ఇస్తే వీటిని చూసి భయపడతాడు అనమాట. వాటి దగ్గర కూడా వెళ్తాను లేదు వాడు. ಏನದ ಗೊಂಬೆ ಹೇಳಮ್ಮ, ಗೊಂಬೆ ಹೇಳಮ್ಮ, ಅದು ಏನು ಮಾಡಲ್ಲ ನಿನ್ನ ಚೋರಿನಾ? ಹ್ಞೂ ಹ್ಞೂ ಏನು ಮಾಡಲ್ಲ ಅವು, ಮುಟ್ಕ. ఇప్పుడు ముట్టుకున్నాడండి వాడైతే. ఇప్పుడు బ గొంబె మా అదేనమ్మಲ್ಲ ಏನು ಮಾಡಲ್ಲ ನಿನ್ನ. ಏನದು? ಡೀರದು. ಇದು ಇದೇನಿದು? ಈಗ ಇದು ತಗ, ಇದು ಟೈಗರ್ ತಗ, ಟೈಗರ್. కానీ కొంచెం భయం అట్లే ఉందన్నమాట. బొంతు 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 టైగర్ బంగారా హాయ్ టీషా. చూడండి వాడు ఎలా భయపడుతున్నాడో. ఐ డిషం డిషం.
ఆడ
ఇంకా పూజకు కావాల్సినవన్నీ తీసుకురావడానికైతే బయలుదేరినాం అనమాట మేమంతా కూడా. చూడండి ఎంత జనం ఉన్నారో ఇక్కడైతే, అసలు ఫుల్ జనం అనమాట.
ತೋರ್ಸು, ಚೆನ್ನಾಗೈತಾ?
కాలు పెట్టడానికి కూడా అసలు ప్లేస్ లేదు, అంతలా ఉన్నారు. మేమైతే తీసుకున్నాం అనమాట.
ಸಿಕ್ಕದ್ವಾ? ಯಾಕ ಬಣಿ?